నిన్నటి ఎపిసోడ్ గురించి మాట్లాడే ముందు ఫస్ట్ నిన్న Pawan Kalyan and Tanuja team win అయింది కదా, ఆ టాస్క్లో వాళ్ళు నిజంగానే విన్ అవ్వాల్సి ఉందా లేకుంటే శ్రీజ కానీ డెమోన్ కానీ విన్ అయ్యే ఛాన్సెస్ ఉందని ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు అది కరెక్ట్ కాదనిపించింది విన్ చేయడం. అండ్ ఒక సైడ్ చూస్తే మాత్రం సరే వాళ్ళు విన్ అవ్వాల్సిందే, ఎందుకంటే ప్రీవియస్ గేమ్స్ అన్నీ వాళ్ళు ఓడిపోతూ వస్తున్నారు కదా అనిపించింది. సో నేను ఎందుకు ఈ టాపిక్ గురించి మెయిన్గా అంటున్నా అంటే సేమ్ ఇదే ప్రీవియస్ గేమ్స్లో జరిగినప్పుడు అప్పుడు కూడా ఇమాన్యుయల్ ఇంకా కళ్యాణ్ సంచాలకుగా ఉన్నప్పుడు తనుజ మిస్టేక్ చేసిందని చెప్పి తనుజాని సుమన్ శెట్టిని ఇద్దరిని కూడా గేమ్ నుండి తీసేశారన్నమాట, డిస్క్వాలిఫై చేశారు. సో నిన్న కూడా అదే చేసే అవకాశం కూడా ఉంటుండే. అండ్ కంటెస్టెంట్స్ చెప్పారు, మీరు ఒకవేళ సంచాలకుదే డిసిషన్ అని చెప్పారు కాబట్టి మీరు ఇద్దరిని డిస్క్వాలిఫై కూడా చేయొచ్చు, సారీ ముగ్గురిని డిస్క్వాలిఫై కూడా చేయొచ్చు, ఎందుకంటే మీకు ప్రీవియస్ గేమ్లో కూడా మీరు చేశారు కదా అని కంటెస్టెంట్స్ అన్నారు. బట్ అయినప్పటికీ కూడా ఇంకా ఏంటంటే కళ్యాణ్కి విన్ ఇచ్చేశారు. ఆ కళ్యాణ్కి విన్ ఇవ్వడంలో వల్ల కొంచెం వరకు తప్పులేదు అనిపించింది, ఎందుకంటే పాపం ఆయన ప్యాంటు ఊడిపోతూ ఉంది, ప్యాంట్ లాగుతూ ఉన్నారు. అండ్ ఈ కళ్యాణ్కి విన్ ఇచ్చేసిన తర్వాత ఇంకా కళ్యాణ్ బయటికి వచ్చేసి ఆడ బయట ఉన్న చెప్పులను తంతు ఇంకా అరుస్తూ ఉన్నాడు అన్నమాట. సో అప్పుడు తనుజ తిడుతూ ఉంది, అసలు కొంచెం కూడా మానవత్వం లేదు, మనుషులా బిహేవ్ చేయట్లేదు, అసలు వీళ్ళు ఏ మనుషులు చూడట్లేదు, మనం గేమ్లో విన్ అయితే సరిపోతుంది అంతే అని అనుకుంటున్నారు తప్ప వేరే వాళ్ళ గురించి ఆలోచించట్లేదు, ఎప్పుడు విన్ అవ్వడం గురించేనా అని చెప్పి అరుస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ మాటలన్నీ కూడా కోపంలో భరణిని అన్నదన్నమాట. సో భరణిని ఎందుకనింది అంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరు ఈ ఫ్యూ డేస్లో వాళ్ళిద్దరు బాండ్ సరిగా లేదు, నాన్న నాన్న అని తిరగడం లేదు ఈమె, ఎందుకంటే మధ్యలోకి దివ్య వచ్చింది కాబట్టి. సో ఈ టాపిక్ తర్వాత మాట్లాడదాం మనం. సో అందుకని కోపంలో భరణిని అనేసింది అన్నమాట, అనాల్సిన మాటలన్నీ అనేసింది. మేబీ దాని తర్వాత మరి రియలైజ్ అవుతుందా, సారీ చెప్తుందా, ఏం చెప్తుందో చూడాలి. ఎందుకంటే ఫస్ట్ ఎవరైనా కూడా ఏం చేస్తున్నారు ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో అంటే అనాల్సినవన్నీ అనేస్తున్నారు. సంజన కూడా అంతే, భరణిని పాపం అనాల్సిన మాటలన్నీ అనేసింది, మీరు మనుషులా నటించకండి అట్లా ఇట్లా అని చెప్పి అన్నీ అనేసింది. అండ్ దాని తర్వాత ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి చెప్తుంది అన్నమాట, నేను భరణిని అనవసరంగా అన్ని మాటలు అన్నాను, అనకుండా ఉండాల్సింది, నాకు ఎప్పుడైనా టైం వస్తే నేను ఖచ్చితంగా సారీ చెప్తా అని చెప్పి సంజన అనింది. సో అట్లా అన్నమాట, అందరూ అనేస్తున్నారు, తర్వాత వెళ్ళి సారీ చెప్తా అంటున్నారు. అండ్ ఇంకా మాట్లాడాల్సింది భరణి, తనుజ ఇంకా దివ్య, వీళ్ళు ముగ్గురి గురించి అన్నమాట. ఏంటంటే పాపం తనుజ కూడా కోపం వస్తూ ఉండొచ్చు, ఎందుకంటే తప్పులేదు కోపం రావట్లే కూడా. ఫస్ట్ నుండి కూతురు కూతురు తనుజ తనుజ అని తనుజ వెంట తిరిగి ఎప్పుడైతే దివ్య వచ్చిందో ఈవిడకి దూరం అయిపోతూ ఉన్నాడు అన్నట్టు. కొంచెం ఆ బాండింగ్ ఏదైతే ఉందో అది పెరగట్లేదు, తగ్గిపోతుంది. సో ఏంటంటే ఈ ర్యాపో అంతా కూడా దివ్యతో పెరుగుతుంది. సో అప్పుడు తనుజ కోపం వస్తూ ఉందన్నమాట. అరే ఏంట్రా స్టార్టింగ్ నుండి నాతో ఉన్నాడు, నేనేమో మంచిగా నాన్న నాన్న అని పిలుస్తా ఉన్నా అని చెప్పి ఈమె అనుకుంటా ఉందన్నమాట. బట్ భరణికి ఎక్కడో తనుజ కంటే ఒక 2 స్టెప్స్ దివ్య బెటర్ అనిపిస్తుంది. ఆవిడ అర్థం చేసుకోవడంలో కానీ, మాట్లాడడంలో కానీ, గేమ్స్ ఆడడంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో దివ్య తనుజ కంటే ఎక్కువ అనిపిస్తుంది భరణికి. అందుకే దివ్యతో ఉంటున్నాడు, దివ్యతో మాట్లాడుతున్నాడు. అండ్ తను స్టార్టింగ్ స్టార్టింగ్ రాగానే భరణిని మీరు టఫ్ ఫైట్ ఇస్తున్నారని చెప్పి అనడం కానీ, లేకుంటే భరణిని పొగడం కానీ, అండ్ దాని తర్వాత నన్ను అన్న అని పిలిచింది, అందుకే నాకు కొంచెం అమ్మాయి అంటే ఎక్కువ నచ్చింది అని చెప్పి ఆయన చెప్తున్నాడు కూడా. సో ఈ కొంచెం ఎక్కువ నచ్చింది, బట్ ఈమె దాన్ని తీసుకోలేకపోతుంది అనమాట. అంటే కొన్ని రోజులు మనతో ఒక పర్సన్ కలిసి ఉండి దాని తర్వాత మన కళ్ళ ముందే వేరే వాళ్ళతో మనతో ఏనా ఉన్నాడో దానికంటే ఎక్కువ పక్కన వాళ్ళతో ఉంటే ఖచ్చితంగా ఎవరికైనా కోపం వస్తుంది. దాంట్లో ఇంకా అమ్మాయిలకి ఎక్కువ కోపం వస్తుంది. సో ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్లో తనుజ ఉందన్నమాట. నేను ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తానంటే, మీరు సంజన కూడా ఒక 2 డేస్ బ్యాక్ ఇమాన్యుయల్తో అంటుందన్నమాట. సో ఫస్ట్ తనుజ ఉంటుండే భరణికి, సెకండ్ నేను ఉంటుండే, కానీ ఇప్పుడు దివ్య వచ్చేసిన తర్వాత అసలు నేను లేను, అందుకే నాకు కోపం వస్తుంది, అక్కడ నాకు స్ట్రైక్ అయింది, నేను అక్కడ నుండి నాకు గొడవలు స్టార్ట్ అవుతున్నాయి, అది ఇది అని చెప్పి ఇమాన్యుయల్ చెప్తా ఉందన్నమాట. సో అమ్మాయిలకి ఎలా ఉంటుందంటే, ఒక పర్సన్ ఎవరైనా వీళ్ళతో కలిసి ఉంటున్నప్పుడు అదే టైంలో వేరే అమ్మాయితో వీళ్ళతో ఎలా అయితే ఉంటాడో, వీళ్ళకి ఏమేమైతే చేస్తాడో అంతకంటే ఎక్కువ పక్క పర్సన్తో చేసినప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా కాలుతుంది. సో అదే ఇప్పుడు ఇక్కడ జరుగుతుందన్నమాట. పాపం ఆయన భరణి ఏంటంటే తను చెప్తున్నాడు, లేదు నువ్వు ఇట్లా అనుకుంటున్నావేమో, చూసేవన్నీ నిజాలు కాదు, నమ్మొద్దు, కొంచెం గ్యాప్ వచ్చింది అని అనుకుంటున్నావేమో, అదేం రాలేదు, మనం ఎలా ఉన్నామో అలానే ఉంటాం అని భరణి సర్ది చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. కానీ ఇంకా తనుజ వినట్లేదు అన్నమాట. అండ్ పాపం తనుజ ఎందుకో నాకు తెలిసి ఒకవేళ ఇంకా 1-2 వీక్స్ కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా తనుజతో కళ్యాణ్ తప్ప ఎవ్వరు ఉండలేరు. ఇప్పటికీ ఆల్మోస్ట్ అందరు ఒక్కొక్కరు కూడా దూరం అవుతున్నారు. ఎందుకంటే తనుజ మాట్లాడుతుంటే ఆ చిరాకు పడి మాట్లాడినట్టు, ఏదో కోపంగా మాట్లాడినట్టు, కావాలని మాట్లాడినట్టు ఇట్లా మాట్లాడుతుంది అన్నమాట. కళ్యాణ్ ఏంటంటే కొంచెం మరి అదేదో లవ్ ట్రాక్ చూపించడానికా లేదంటే మరి దేనికోసం అనేది మనకు తెలీదు. కళ్యాణ్ తనుజతో ఎక్కువ ఉంటున్నాడు. అండ్ ఇదే మాట నేను అనడం కాదు, నేను భరణి కూడా అన్నాడు, ఈ డేస్లో కొంచెం నీతో కళ్యాణ్ ఎక్కువ ఉంటున్నాడు కదా, కళ్యాణ్ ఎక్కువ కేర్ చూపిస్తున్నాడు, సో కళ్యాణ్ అండ్ నీ టీం అయితే బాగుంటుంది అని చెప్పి మీ ఇద్దరిని టీమప్ అవ్వమని కళ్యాణ్కి నేనే చెప్పినాను అన్నాడు అనమాట. సో ఇట్లా ఏంటంటే కళ్యాణ్ ఒక్కడే ఉంటాడు. ఎందుకంటే మీరు చూడొచ్చు, ఇమాన్యుయల్ తనుజ అంటే స్టార్టింగ్ నుండి చాలా వరకు కంటెంట్ క్రియేట్ చేశారు, ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. అండ్ ఫ్యూ డేస్ తర్వాత ఏంటంటే ఈ తనుజ అరవడం వల్ల ఇమాన్యుయల్ కొంచెం దూరం అయిపోయాడు ఆల్మోస్ట్. ఇంకా కళ్యాణ్ ఒకడు కొంచెం దగ్గరగా ఉన్నాడు అనమాట. భరణి ఆల్మోస్ట్ దూరం అయిపోతున్నాడు. సో ఇట్లనే ఉంటే తనుజ పరిస్థితి ఇంట్లో ఒంటరిగా లోన్లీనెస్ ఫీల్ అవుతూ అలోన్గా ఉండాల్సి వస్తుంది అనమాట. సో అది నేను చెప్పేది. అండ్ ఇంకా శ్రీజ గురించి మాట్లాడాలంటే పాపం శ్రీజ ఏంటంటే ఉన్న కంటెస్టెంట్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరిలో ఈవిడే కొంచెం చిన్నగా, కొంచెం బక్కగా, కొంచెం అట్లా కనిపిస్తుంది అన్నమాట. సో ఆమె అయినా కూడా చాలా టఫ్ ఫైట్ ఇస్తుంది ప్రతి ఒక్క టాస్క్లో, ప్రతి ఒక్క గేమ్లో, ప్రతి ఒక్క సిచ్యువేషన్లో చాలా టఫ్ టాస్క్, టఫ్ కాంపిటీషన్ ఇస్తుంది. అలాగే చాలా మంచిగా డిఫెండ్ చేసుకుంటుంది ఆమె గేమ్ ఆడుతున్న ప్రతిసారి కూడా. సో వీళ్ళు నాకు శ్రీజ కొంచెం బాగా అనిపించింది. అండ్ నిన్న Bharani and Divya first ప్లేస్లో ఉన్నారు కాబట్టి లీడర్ బోర్డ్షిప్లో అయితే వాళ్ళకి అండ్ లాస్ట్ 2 టీమ్స్ ఎవరైతే ఉన్నారో కింద డౌన్లో ఈ సుమన్ శెట్టి, శ్రీజ అండ్ ఫ్లోరా ఇంకా సంజన అన్నమాట. ఈ 2 టీమ్స్ని ఒకరిని మీరు ఎలిమినేట్ చేయాలి అంటే ఎవరిని చేస్తారు అని బిగ్ బాస్ చెప్పినప్పుడు దివ్య ఇంకా భరణి డిస్కస్ చేసుకొని వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. బట్ వాళ్ళు తీసుకుంది నాకు కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు మనం విన్ అవ్వాలి గేమ్లో అనే స్వార్థం ఖచ్చితంగా ఉండాలి. అండ్ దాంతోపాటు కొంచెం ఫెయిర్గా కూడా ఉండొచ్చు. ఏంటంటే నీకు ఆ ఆప్షన్ ఇచ్చాడు బిగ్ బాస్, అంటే నువ్వు మీరే చూస్ చేయాలి, ఎవరిని తీసేస్తారో మీ ఇష్టం అని చెప్పి అన్నాడు. సో వాళ్ళు నాకు కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే వాళ్ళని తీసేస్తారు. ఇప్పుడు సంజన ఉంటే ఖచ్చితంగా కొంచెం టఫ్ అవుతుంది వీళ్ళకు, అండ్ ఫ్లోరా వీళ్ళిద్దరు ఉంటే కొంచెం టఫ్ అవుతుంది. అదే శ్రీజని ఇందాక చెప్పినట్టు శ్రీజ కొంచెం చిన్నగా ఉండడం వల్ల అట్లా ఇట్లా కొంచెం టఫ్ ఫైట్ ఇవ్వలేదు. అండ్ బక్క ప్రాణి ఏం చెప్తాం ఆమె గురించి పాపం. ఇంకా ఈ సుమన్ శెట్టి, శ్రీజ అయితే వీళ్ళని ఏదో ఒక విధంగా వీళ్ళని మేనేజ్ చేయొచ్చు అన్న థాట్ వాళ్ళది బాగుంది. ఎందుకంటే ఇప్పుడు సంజన ఉంటే భరణి వెళ్ళి సంజనని ఆపాలంటే కష్టం, అదే భరణి వెళ్ళి శ్రీజని ఆపొచ్చు, సుమన్ శెట్టిని ఆపొచ్చు అన్నమాట. వాళ్ళ ఐడియాలజీ బాగుంది. సో ఇంకా ఈ సంజనాని ఫ్లోరాని వాళ్ళు ఎలిమినేట్ చేసేసి డిస్క్వాలిఫై చేసి శ్రీజాని సుమన్ శెట్టిని ఉంచారు. సో అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. అది నాకు బాగా అనిపించింది కొంచెం. అండ్ ఇంకా నిన్న ఆ గ్లాసెస్ గేమ్ ఏదైతే ఉందో దాని గురించి కూడా పాపం Ritu she tried actually, but ఏంటంటే లాస్ట్లో కొంచెం పడిపోయేసరికి డెమాన్ వెళ్ళి సీరియస్ అయ్యేసరికి ఏడ్చింది పాపం. అది నాకు అది రియల్ ఎమోషన్ అనిపించింది. ఎందుకంటే మనం మాట్లాడుకుంటూ ఉంటాం ప్రతిసారి ఈమె ఓవర్ యాక్టింగ్ చేస్తుంది, లేదంటే అవసరం లేని సిచ్యువేషన్లో ఏడుస్తుంది అట్లా అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. మనం సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉన్నాం. బట్ ఏంటంటే నిన్న డెమాన్ అన్న తర్వాత ఆమె ఆ ఎమోషన్ అనేది రియల్ అనిపించింది నాకు.
అట్లా. ఎందుకంటే మీరు చూడండి, జనరల్గా ఇంతకు ముందుకు నాగార్జున వచ్చి రీతు సేఫ్ అయినప్పుడు అప్పుడు ఏడవడం కానీ, లేదంటే ఇంకా కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి, పర్టికులర్ సిచ్యువేషన్ ఇప్పుడు అన్నిటి గురించి చెప్పలేను, మెన్షన్ చేయలేను. బట్ ఏంటంటే నిన్న ఏడ్చింది కొంచెం నిజం అనిపించింది. డెమాన్ తనని తిట్టడంతో నా వల్లనే అవుతుంది ఇదంతా, నా వల్లనే అని చెప్పి ఏడ్చింది, కొంచెం రియల్గా అనిపించింది నాకు. అండ్ ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది ఫ్లోరా గురించి. ఫ్లోరా ఏంటంటే కొంచెం గేమ్స్లో ఉంటుంది, బట్ ఏంటంటే ఇంకా ఉంటే బెటర్ ఏమో. అసలు లీస్ట్లో ఉంది. మనం 1 2 3 అని పెడితే లాస్ట్లో ఫ్లోరా ఉంటుంది. అది కంటెస్టెంట్స్ చెప్పారు, హోస్ట్ చెప్పాడు, మనం కూడా చెప్తా ఉన్నాం, ప్రజలు కూడా అంటూ ఉన్నారు. ఎందుకంటే సుమన్ శెట్టిని స్టార్టింగ్లో అనుకున్నారనమాట, ఇతను కొంచెం ఆడట్లేదు గేము, లాస్ట్లో ఇతనే ఉంటాడు అని చెప్పి అన్నారు. బట్ అయ్యా నిన్న సుమన్ శెట్టి డ్యాన్స్ ఇరగా తీశాడబ్బా. సంజన ఇంకా సుమన్ శెట్టి గేమ్ ఆడినప్పుడు డ్యాన్స్ ఇరగా తీశాడు. నేను సీజన్ లైవ్ కూడా చూశాను అది ఎపిసోడు. ఏంటంటే అందరికీ కొంచెం కొంచెం టైం పెట్టారు సాంగ్, బట్ సుమన్ శెట్టి డ్యాన్స్ చేస్తున్నప్పుడు మాత్రం కొంచెం ఎక్కువసేపు పెట్టారు. అది సాంగ్ ఏదైతే ఉందో కొంచెం ఎక్కువసేపు ప్లే చేశారు. సో నాకు అది కావాలనే ఎక్కువసేపు ప్లే చేశారు అనిపించింది. ఎందుకంటే అరే అసలు డ్యాన్సే సరిగా వేయని సుమన్ శెట్టి సంజన కంటే ఎక్కువగా డ్యాన్స్ చేయడం అనేది అది నెక్స్ట్ లెవెల్ అసలు. నాకు భలే అనిపించింది. అండ్ దాని తర్వాత కూడా ఓన్లీ డ్యాన్స్ ఒకటే కాదు, డ్యాన్స్ ఆపిన తర్వాత హోల్లో నుండి పోవాలి అని బిగ్ బాస్ ఆరెంజ్ అని చెప్పగానే సడన్గా వెళ్ళి సంజన కంటే ముందు వెళ్ళి దాంట్లో దూరేసి అటు వచ్చేసాడు అసలు. అది భలే అనిపించింది నాకు సుమన్ శెట్టి గురించి. అసలు చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయిపోయాడు. స్టార్టింగ్లో ఒక 20% ఉంటే ఇప్పుడు 120% కాదు 220% కూడా అతను గేమ్ను ఇంప్రూవ్ చేసుకున్నాడు. అతను టాస్క్ ఆడే విధానాన్ని కూడా ఇంప్రూవ్ చేసుకున్నాడు. అండ్ మీరు చూడొచ్చు ప్రీవియస్ గేమ్స్లో స్టార్టింగ్ నుండి వీళ్ళు బాగా గెలుస్తున్నారు. అది మరి వీళ్ళకి లక్ వస్తుందా లేదంటే వీళ్ళు పెట్టే ఎఫర్ట్స్ వలన అని చెప్పి మనం చెప్పడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే సుమన్ శెట్టి ప్రీవియస్గా డ్రాయింగ్ టెస్ట్లో కూడా విన్ అయినప్పుడు బిగ్ బాస్ కూడా తనని దానిపైన ఒక పని చేశారనమాట. సుమన్ శెట్టి నువ్వు గీసిన ఏదైతే ఆర్ట్ ఉందో అది సేమ్ టు సేమ్ ఇదే కిరీటం లాగా ఉంది అని చెప్పి బిగ్ బాస్ అన్నాడు అనమాట. సో ఇట్లా ఈ సుమన్ శెట్టికి కొంచెం లక్ కూడా కలిసి వస్తుంది అని చెప్పొచ్చు. అండ్ ఇంకా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలంటే అతను 24 అవర్స్ ఆ తనుజతోటే ఉంటున్నాడు, గేమ్స్ ఆడుతున్నాడు, ఆడట్లేదని కాదు, తనుజతోటే ఉంటున్నాడు. అండ్ ఏంటంటే గేమ్స్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టట్లేదేమో తనుజ పైన పెట్టినంత అని చెప్పి నాకు అనిపించింది. మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నా ఒక్క ఒపీనియన్తో మీ ఒపీనియన్ చేంజ్ చేసుకోలేరు కదా. సో ఇంకా మనం మాట్లాడాల్సింది ఈ భరణి దివ్య గురించి అయితే మనం చెప్పినాం కదా ఇందాకనే. ఏంటంటే వాళ్ళ ర్యాప్ కొంచెం ఎక్కువైతుంది, దానివల్ల పక్కన వాళ్ళకు ఇబ్బంది కలగట్లేదు, బట్ వాళ్ళు ఇబ్బంది ఫీల్ అవుతున్నారు. అండ్ ఇంకా ఇమ్మాన్యుయల్ రాము అంటే ఈ వీక్లో కొంచెం వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కువగా ఆడట్లేదు. స్టార్టింగ్లో నామినేషన్ రౌండ్స్లో ఉన్నప్పుడు, నామినేషన్ అది జరిగినప్పుడు డైరెక్ట్ నామినేట్ చేశారు బిగ్ బాస్. సో అప్పుడు నామినేషన్స్ అప్పుడు ఫస్ట్ 1-2 డేస్ టాస్క్లు ఆడాడు. అండ్ ఫస్టే ఇమాన్యుయల్ ఇమ్యూనిటీని తెచ్చుకున్నాడు అండ్ నామినేషన్స్ నుండి తప్పుకున్నాడు. సో ఇంకా రాము వచ్చేసరికి క్యాప్టెన్ అన్నమాట. సో వీళ్ళిద్దరు అయితే ఈ వీక్ కొంచెం గేమ్స్ ఆడడం కానీ వాళ్ళ ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కానీ తగ్గింది. బట్ ఎంటర్టైన్మెంట్ విషయానికి వస్తే నిజంగా నేను మర్చిపోయాను అసలు ఇమాన్యుయల్ అరే ప్రతి విషయంలో ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేస్తూ ప్రతి విషయంలో ఫన్ ఇస్తున్నాడు. అసలు నెక్స్ట్ లెవెల్ ఫన్ క్రియేట్ చేస్తున్నారు ఇమాన్యుయల్. అండ్ ఇంకా రాము క్యాప్టెన్ కాబట్టి ఈ వీక్ కొంచెం రాముది తగ్గిపోయిందని చెప్పొచ్చు. సో ఇది అన్నమాట మొత్తంగా అయితే నిన్నటి ఎపిసోడ్ గురించి. అండ్ మీరు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు, ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మీరు ఏ కంటెస్టెంట్కి ఓట్ చేస్తున్నారో అలాగే ఎవరికి సపోర్ట్ చేస్తున్నారని ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel. Thank you.